భారత్ మాతాకు జై అంటూ సరిహద్దుల్లో సైనికులు కాపలా. భారత్ మాతాకి జై అంటూ యుద్ధానికి సిద్ధమంటున్న కోసిగి మండలం సైనికులు. కోసిగి పేరును దేశ సరిహద్దుల్లో చాటుతాం, భారత్ మాత రుణం తీర్చుకుంటాం, పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టు పెడతాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు దొంగదారిన వచ్చి జమ్మూ కాశ్మీర్లో అమాయకులైన ప్రజలను చంపడం పిడికి పంద చర్య. భారత సైనికుల వద్ద ఎదురుగా యుద్ధం చేస్తే క్షణాల్లో ఉగ్రవాదులను అంతం చేస్తాం. కోసిగి మండలంలోని జంపాపురం గ్రామానికి చెందిన యువకులు దేశ సరిహద్దుల్లో దేశం కొరకు కాపలాగా ఉంటూ దేశ సేవ చేస్తూ కోసిగి పేరు ప్రతిష్టలను తీసుకురావడం జరుగుతుంది. ఒకే గ్రామం నుంచి ఆరు మంది సైనికులు వివిధ రాష్ట్రాల్లో భారత జవాన్లుగా ఉంటూ దేశ సేవ చేస్తున్నారు. జంపాపురం గ్రామానికి చెందిన బసవరాజు, నరసింహారెడ్డి, తిరుమలరెడ్డి, రాజేష్, కోశిగయ్య, రఘు ఆరుగురు వివిధ రాష్ట్రాల సరిహద్దుల్లో కాపలాగా ఉంటూ విధులు కొనసాగిస్తున్నారు. ఇటీవల జరిగిన ఉగ్రవాదుల దాడుల వల్ల పాకిస్తాన్పై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. ప్రస్తుతం బసవరాజు అస్సాం రాష్ట్రంలో, నరసింహారెడ్డి పంజాబ్, తిరుమల రెడ్డి కేరళ, రాజేష్ మధ్యప్రదేశ్, కోసిగియ్య త్రిపుర, రఘు ముంబై వంటి ప్రదేశాల్లో విధులు కొనసాగిస్తున్నారు. భారతదేశం యుద్ధం ప్రకటిస్తే యుద్ధానికి సిద్ధమే అంటున్న మన కోసిగి సైనికులు పుణ్యభూమిలో పుట్టిన రుణం తీర్చుకుంటామని, అలాగే దేశ సేవ చేసి కోసిగి పేరును దేశ సరిహద్దుల్లో చాటేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఒకే గ్రామం నుంచి ఆరుగురు సైనికులు విధులు కొనసాగిస్తుండటంతో కోసిగి మండల యువకులకు ఆదర్శంగా నిలిచారు. ప్రతి యువకుడు వారిని ఆదర్శంగా తీసుకొని దేశ సేవ చేయడానికి భారత సైనికులుగా కష్టపడి దేశానికి సేవ చేయాలని ఆ జవాన్లు యువతకు సూచిస్తున్నారు. ఇలాంటి సేవ ఎన్ని జన్మలెత్తినా రాదని, ఆ అవకాశం మాకు వచ్చిందని దేశానికి సేవ చేసి దేశానికి, గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తామన్నారు.